ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. పేతురుకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే ఆ దేవుని కన్నులు ఎవరిపైన ఉన్నవి, దేవుడు ఎవరిని దృష్టించుచున్నాడు, ఎవరిని చూచుచున్నాడు అనంటే నీతిమంతుల మీద ఆయన కన్నులున్నాయంట. ఆయన చెవులు ఎవరి వైపు ఒగ్గి ఉన్నాయి అంటే వారి ప్రార్థనల వైపు ఒగ్గి ఉన్నాయి. ఈరోజు చాలాసార్లు మనం అడుగుతూ ఉంటాము కదా, ప్రభువా నా పరిస్థితి నువ్వు చూస్తున్నావా? నేను ఎదుర్కొంటున్న ఈ శ్రమలు నువ్వు చూస్తున్నావా? ప్రభువా నా జీవితంలో కలుగుతున్న ఈ పరిస్థితి నీకు తెలుసా ప్రభువా అని చెప్పి చాలాసార్లు మనము ప్రార్థిస్తూ ఉంటాం, మనం అడుగుతూ ఉంటాం. ప్రభు నన్ను చూడట్లేదేమో, ప్రభువుకు నా పరిస్థితి తెలియదేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఎవరిని ప్రభు చూస్తున్నాడు అనంటే ఆయన కన్నులు ఎవరి వైపు ఆసక్తిగా గమనిస్తున్నాయి అనంటే నీతిమంతుల వైపు ఆయన చూపులు ఉన్నాయి. ఆయన కనుదృష్టి నిలిపి ఉన్నాడు. ఈరోజు నిశ్చయముగా ప్రియులారా, నీతి కలిగి ఉండండి. నోహావు నీతిపరుడై ఉన్నాడంట. భూమి మీద మనుషులందరూ కూడా చెడిపోయినప్పుడు, వారి ప్రవర్తనంతా చెడిపోయినప్పుడు నోహావు మాత్రము దేవుని యందు, దేవుని దృష్టి యందు కృప పొందుకున్నాడు. ఎలా కృప పొందుకున్నాడు అనంటే నోహావు ఒక్కడే నీతిమంతుడై ఉన్నాడు. తర్వాత అబ్రహాము నీతిమంతుడై ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు యోసేపు కూడా నీతిపరుడై ఉన్నాడు అని చెప్పి మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రియులారా, ప్రభు కనుదృష్టి నీపై ఉండాలి. ప్రభు నీ ప్రార్థన విని నీ ప్రార్థనకు ఆయన సమాధానాన్ని కలుగజేయాలి అంటే నువ్వెలా జీవించాలి అంటే నీతి కలిగి ఉండాలి. ఈరోజు నీతి కలిగి జీవిస్తున్నావా?
యథార్థమైన భక్తిని, యథార్థమైన హృదయాన్ని కలిగి జీవించగలుగుతున్నావా? నీ నీతి నిశ్చయముగా నువ్వు విడిచిపెట్టకూడదు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. నీతికి ప్రతిఫలముగా బహుమానము కలుగుతుందని ప్రభు అనేకమైన వాగ్దానాలను నీతిమంతుల కొరకు సిద్ధపరిచి ఉంటున్నాడు. ఈరోజు నీతి కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, నిశ్చయముగా ప్రభు సన్నిధిలో ఒక ఉన్నతమైన తీర్మానము తీసుకోనండి. నీతి కలిగి ఉంటే ఆకలి దప్పులు కలిగి ఉండాల్సి వస్తుందేమో, ఉద్యోగాన్ని కోల్పోతానేమో, అయ్యో నాకు వచ్చే అవకాశం రాదు, నా ఉద్యోగములో నేను ఇబ్బందులు ఎదుర్కొంటాను, నా ఉద్యోగంలో నేను సమస్యను ఎదుర్కొంటాను, నేను నీతి కలిగి జీవించలేను, యథార్థముగా నేను జీవించలేను, యథార్థమైన భక్తి నేను చేయలేనండి, యథార్థముగా నేను ఉండలేనండి, నేను నీతి కలిగి ఉంటే నా మీదికి నిందలు వస్తాయి, నేను నీతి కలిగి ఉంటే నా మీదికి సమస్యలు వస్తాయి, నేను నీతి కలిగి ఉంటే నా కుటుంబమంతా ఆకలితో ఉండాలి అని చాలామంది ఈ రోజులలో అక్రమమైన అన్యాయమైన అవినీతి మార్గాల్లో వెళుతూ ఈరోజు ప్రభు చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు నీతిపరుడై ఉన్నాడు. ఎంత నీతిపరుడంటే దేవునికి విరోధమైన కార్యాన్ని నేను చేయకూడదని చెప్పి చెరసాలలో సైతము ఉండటానికి సిద్ధపడ్డాడు. కాబట్టి దేవుడు అతని నీతిని చూశాడు. కాబట్టి ఏ దేశంలో అయితే చెరసాలలో ఉన్నాడో, ఏ దేశంలో అయితే బానిసగా ఉన్నాడో, ఏ దేశంలో అయితే వస్త్రహీనుడిగా యోసేపును నిలబెట్టారో అదే దేశములో ప్రధానమంత్రిగా ఒక ఉన్నతమైన స్థానములో యోసేపును దేవుడు హెచ్చించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతి కలిగి జీవిస్తున్నప్పుడు కొద్ది కాలము నీ జీవితంలో నిందలు కలుగుతుండొచ్చు. నీతిని అనుసరించి నడుచు వారలారా, మనుషులు పెట్టు నిందలకు భయపడకండని చెప్పి ప్రభువాక్యము సెలవిస్తా ఉంది. నీతి కలిగి జీవిస్తున్నప్పుడు నిందలు కలుగుతాయి, అవమానాలు కలుగుతాయి, ఆకలితో, వేదనతో, లేమితో ఉండాల్సిన పరిస్థితులు మనము చూస్తూ ఉంటాము. కానీ నీతిని మాత్రము విడిచిపెట్టకండి. నిశ్చయముగా నీతి కలిగి ఉంటే ప్రభు మనల్ని దృష్టించే దేవుడు. నీతి కలిగి జీవిస్తే ప్రభు తన కను దృష్టిని మనపైన నిలిపే దేవుడు. మన ప్రార్థన ఆలకిస్తాడు. ఈరోజు చాలామంది వారి ప్రార్థనకు సమాధానము రావట్లేదు. ఎంత ప్రార్థించినా ప్రభు వారి ప్రార్థన వినట్లేదు, వారు మొరపెట్టినా వారికి సహాయము దొరకట్లేదు అని అనేకులు ప్రభు సన్నిధిలో పోరాడుతూ ఉంటారు. ప్రభువా, నేనింత ప్రార్థన చేస్తున్నాను, ఇంత మొరపెడుతున్నాను, ఎందుకు నాకు సమాధానం ఇవ్వట్లేదు, ఎందుకు నాకు ఆశీర్వాదము కలగటలేదు, అన్నీ ఉన్నాయి, నాకు సమాధానము లేదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. చాలామంది నిజముగా, అక్రమముగా, అన్యాయముగా వెళ్ళి నీతిని విడిచిపెట్టి నీతిని అమ్మివేసుకొని అక్రమంగా ఎన్నో సమకూర్చుకుంటూ ఉన్నారు. ఎన్నో లేని అంటే అక్రమంగా అన్యాయముగా ఎన్నో సమకూర్చుకుంటూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, వారి జీవితాల్లో అనారోగ్యాలు, ఆర్థిక పరముగా సమస్యలు ఉండకపోతుండొచ్చేమో, కానీ కుటుంబ పరముగా సమస్యలు, ఎంతో మానసిక ఒత్తిడి, ఎన్నో సమస్యలు వారు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకు ఇంత మాకు సమృద్ధి ఉన్నా, ఇంత ధనము ఉన్నా, ఇన్ని ఉన్నా ఎందుకు మా జీవితాలు సమాధానము లేదంటే, నీతి లేదంటే, నీతి ఫలమేంటో తెలుసా? సమాధానము. నీతి సమాధానాన్ని కలుగజేస్తుంది. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీతి కలిగి జీవించండి, నీతిని విడిచిపెట్టకండి. ఎవరు ఆయన పరిశుద్ధ పర్వతము ఎక్కగలుగుతారు అనంటే యథార్థముగా ప్రవర్తించి నీతిని అనుసరించువాడే కదా అని రాయబడి ఉంటుంది. నిశ్చయముగా ఎవరు ఆయన దగ్గరికి చేర్చబడగలుగుతారు అనంటే నీతి కలిగి జీవించినప్పుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీతి కలిగి ఉంటే నిందలు వస్తాయను, నీతి కలిగి ఉంటే సమస్యలు కలుగుతాయను, నీతి కలిగి ఉంటే ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని నీతిని విడిచిపెట్టకండి, నీతి కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన కన్ను దృష్టిని మీపై నిలుపుతాడు. ముప్పది నాలుగో సంకీర్తన పదిహేనో వచనాన్ని మనము చూసినట్లయితే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి అని చెప్పి అక్కడ కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. దేవుడు తన దృష్టి నిలిపి ఉన్నాడు. నీతిమంతులపైన దేవుడు తన దృష్టిని నిలిపి ఉన్నాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములంట, కాని యెహోవా వారిని వాటన్నిటిలో నుంచి తప్పించును అని కూడా లేఖన భాగంలో రాయబడి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అక్రమము అవినీతితో నడుచుకున్న వారికి ఆపదలు కలుగుతాయి, కానీ యెహోవా వారిని ఆపదలలో నుంచి తప్పించడు. నీతిమంతునికి కలిగే ఆపదలన్నిటిలో నుంచి ప్రభు తప్పించే దేవుడై ఉన్నాడు. దావీదు నీతి కలిగి ఉన్నాడు కాబట్టి సౌలు చేతికి దావీదును దేవుడు అప్పగించలేదు. సౌలు ప్రతిదినము దావీదును తరుముతూనే ఉన్నాడు. దావీదును వెతికి పట్టుకోవాలని తరుముతూనే ఉన్నాడు. కానీ సౌలు చేతికి దేవుడు దావీదును అప్పగించలేదు. కానీ సౌలు అక్రమముగా అవినీతి కలిగి జీవిస్తున్నాడు కాబట్టి దావీదు చేతికి దేవుడు సౌలును అప్పగించాడు. కానీ దావీదు సౌలుకు ఏ హాని చేయలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీతి కలిగి ఉండు. నీకు శ్రమలు రావచ్చు, నిందలు రావచ్చు, కానీ ప్రభు నిన్ను వాటన్నిటిలో నుంచి తప్పిస్తాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు అగ్ని వాసన తగలకుండా ఎలా అయితే కాపాడాడో, దానియేలును సింహపు బోనులో నుంచి ఎలా అయితే సంరక్షించాడో, యోసేపును ఐగుప్తులో ఎలా అయితే కాపాడాడో, ఈరోజు దేవుడు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో కూడా అటువంటి గొప్ప కార్యాన్ని చేయగలిగిన దేవుడు, అటి ఆశీర్వాదాన్ని కలుగజేసే దేవుడై ఉన్నాడు. అయ్యో, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనము చేస్తా ఉన్నావు. ఆ పట్టణములో వంద మంది నీతిమంతులుంటే ఆ పట్టణముతో పాటు వారిని కూడా నాశనము చేస్తావు అనంటే ప్రభు అంటా ఉంటాడు కదా, వంద మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని నిన్ను నాశనము చేయను. అయ్యో, యాభై మంది ఉంటే ఆ పట్టణాన్ని నిన్ను నాశనము చేయను. ఇరవై మంది ఉంటే ఆ పట్టణాన్ని నాశనము చేయను. చివరికి ప్రభువా, ఒక పది మంది ఉన్నా అంటే ఆ పది మంది నీతిమంతులు ఉన్నా కూడా నిన్ను నాశనము చేయను అనంటే నీతిమంతులు వర్ధిల్లుట పట్టణానికి క్షేమాన్నిస్తుంది. ఎక్కడైతే నీతిమంతులు ఉంటారో వారి ద్వారా పట్టణానికి క్షేమము కలుగుతుంది. సొదొమ గొమొర్రాలో ఎవరు కూడా నీతిమంతులు కలిగి లేరు కాబట్టి ఆ పట్టణము నశించిపోయినట్లుగా మనము చూస్తున్నాం. అబ్రహాము అన్ని మార్లు ప్రభు సన్నిధిలో అడిగినా కూడా ఆ సొదొమ గొమొర్రా పట్టణము కాపాడకపోవడానికి కారణము ఏంటో తెలుసా? నీతి లేకపోవడమే. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీతి కలిగి ఉంటే పట్టణానికి క్షేమము. కొంతమంది నీతిమంతులున్నా దేవుడు ఆ పట్టణాన్ని, దేశాన్ని కాపాడే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా నీతి కలిగి ఉండండి. ప్రభు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు మన ప్రార్థన వింటాడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పది ఒకటో వచనాన్ని చూసినట్లయితే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పాపుల ప్రార్థన వినడు. ప్రభు ఈరోజు స్పష్టముగా మాట్లాడుతున్నాడు. మనందరికీ కూడా తెలుసు, పాపాన్ని మన హృదయంలో గనుక ఉంచుకొని మనము ప్రార్థన చేస్తే ప్రభు మన ప్రార్థన వినడు. అందుకే కీర్తనకారుడు అంటూ ఉంటాడు, అయ్యా, నా హృదయములో నేను పాపాన్ని లక్ష్యము చేసిన ఎడల నీవు నా ప్రార్థన వినక ఉందువని చెప్పి. నిజమే, ప్రార్థన చేసేవారు పాపము చేయలేరని, పాపము చేసేవారు ప్రార్థన చేయలేరని గొప్ప దైవ సేవకులు చెప్తూ ఉంటారు. నిశ్చయముగా ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరికైతే ప్రార్థన అనుభవం ఉంటుందో పాపము నుంచి వారందరూ దూరంగా ఉంటారు. పాపము చేసేవారు దేవుని సన్నిధిలో ప్రార్థించలేకపోతుంటారు. చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను కానీ ప్రార్థించలేకపోతున్నాను, నేను దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నానని అంటా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు మీ హృదయంలో పాపాన్ని లక్ష్యము చేస్తున్నారేమో, అయితే ఈరోజు సరి చేసుకొని నిలబడండి. ప్రభు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుడు ఎవరైతే దైవభక్తి కలిగి తన చిత్తము చొప్పున జరిగిస్తాడో వారి ప్రార్థన ఆలకిస్తాడు. అదే విధముగా సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనములో రాయబడి ఉంటుంది కదా, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని చెప్పి. నిశ్చయముగా నీతి కలిగి ప్రార్థించినప్పుడు ప్రభు వింటాడు, నీతిమంతుల మీద తన దృష్టి నిలుపుతాడు. అదేవిధముగా దేవుని చిత్తము జరిగిస్తూ దేవుని అందు భయభక్తులు కలిగి ఉండినప్పుడు ప్రభు మన ప్రార్థన వింటాడు. యథార్థముగా జీవించినప్పుడు ప్రభు మన ప్రార్థన ఆలకించే దేవుడై ఉంటున్నాడు. అవును, నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు నీ ప్రార్థన ఆలకించాలనంటే నిశ్చయముగా ఇవన్నీ కలిగి నువ్వు జీవించాలి. తద్వారా ప్రభు నీ ప్రార్థనకు సమాధానము కలుగజేసి నీకు కలుగుతున్న ఆపదలన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసి ఉన్నతమైన స్థానములో నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన సర్వాధికారమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతో చక్కటి వాగ్దానము ప్రభువా, నీ బిడ్డల జీవితాల్లో ఈ నూతన దినములో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి అయ్యా. అయ్యా, నీ కన్ను దృష్టి ఎవరిపైన నిలుపుతాను, ఎవరి ప్రార్థన వింటాను అనేది స్పష్టముగా ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, ఇది మొదలుకొని తండ్రి నీతిని అనుసరించి నీ బిడ్డగా జీవించగలిగే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. నీతిని అనుసరించి వారు జీవిస్తుండగా ప్రభువా, వారి నీతికి తగినట్లుగా వారి గుడార స్థలాలను వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నిశ్చయముగా కృపను చూపించండి తండ్రి. అక్రమమైనది, అవినీతి అయినా అయ్యా మా హృదయాల్లో, మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా గృహాల్లో ఉండకుండా ప్రతీది దూరపరిచి నీతి మార్గంలో మమ్మల్ని నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి, మేలుకరమైన గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నైనా. అయా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా సహోదరి నిమిష ప్రియ కొరకు మరొక మారు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డ జీవితంలో మీరు చాలిన దేవునిగా ఉండండి. అయా, ఆ బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నా తండ్రి కొంతసేపు నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి వందనాలు. అయా, తనకు విధించబడిన మరణశిక్ష నుంచి ఆ బిడ్డను పూర్తిగా తప్పించి ఆ బిడ్డను సంతోషముగాను, సజీవముగాను, క్షేమముగాను తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, తనకు విధించబడిన మరణశిక్ష రద్దుపరచబడడానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని మీ పరిశుద్ధ నామమున లయపరిచి అయా మరణశిక్ష తప్పించబడడానికి ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డను అయా మీ జ్ఞానము చేత నింపి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయా, ఈ దినాన ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి ఈ నూతన దినపు ఆశీర్వాదాలను కుమ్మరించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.